బీసీ, జై బీసీ ఐక్యత కల్పించాలి. 42% చట్టబద్ధత. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి 42% రిజర్వేషన్లు బీసీలకు. అమలు చేయాలి. బీసీలకు 42% అమలు చేయాలి రిజర్వేషన్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. వెంటనే, వెంటనే, వెంటనే.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలిపించడం జరిగింది. దీనికి మద్దతుగా పెద్దలు మా స్థానిక శాసనసభ్యులు టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు సుధా మద్దతు పలుకుతూ ఖచ్చితంగా బీసీలు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి ఈరోజు మద్దతు తెలుపుకుంటూ ఖచ్చితంగా ఈరోజు ఈ పరిస్థితికి రావడానికి ఆనాడు కామారెడ్డిలో నిండు సభలో రిజర్వేషన్ కల్పించుకుంటూ మేము ప్రజలలోకి పోతామని చెప్పి చెప్పడంతో ప్రజలను 6 గ్యారెంటీలు కాకుండా అదొక గ్యారెంటీ ఏర్పాటు చేసుకొని ఇలా ముందుకు పోయిన రేవంత్ రెడ్డి ఇలా 9th schedule కాకుండా కాదని చెప్పి అందరికీ తెలుసు, అయినా కానీ మేము చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నిండు సభలో అసెంబ్లీలో తీర్మానం చేసినట్టు చేసి గవర్నమెంట్కు గవర్నర్కు పంపి ఇలా నువ్వు ఎలక్షన్లకు పోవడంతో ఇలా కోర్టు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేయడం జరిగింది. ఇదంతా బీసీ ప్రజలను, ఇటు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఇప్పటికైనా బీసీల పట్ల 42% మద్దతుకు మా పార్టీ పక్షాన పెద్దలు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మద్దతు తెలుపుతున్నాం. ఎందుకనంటే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ కావాలని. కాబట్టి మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో మద్దతు మీ తరపున ఉంటాం. ఢిల్లీకైనా కానీ ఎక్కడికైనా వచ్చిన సుధా మా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేమందరం మేము మీతో ఉంటాం. ఖచ్చితంగా మా ప్రజలకు తెలంగాణ రాష్ట్రానికి 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి ఈ బంద్ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పోరాటంలో మా పార్టీ ముందుంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీసీ రిజర్వేషన్ మన తెలంగాణ ప్రాంతంలో కొట్లాడి వచ్చేది కాదు. కాబట్టి ఢిల్లీకి పోయి అక్కడ మన సత్తా ఏందో చూపించి 42% రిజర్వేషన్ చేయించి ఎలక్షన్ ముందుకోవాలని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ను మేము తెలియజేయడం జరుగుతుంది.
జై బీసీ.
జై జై.